అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులకు అందరికి ఉపయోగపడే విధంగా జీకేకి సంబంధించి ఏం చదివితే బాగుంటుంది అనేది చెప్పడం కోసమే ఈరోజు నేను ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువగా ఉన్నది కాబట్టి ప్రతి అవకాశాన్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఉపయోగించుకోవాలి. కంటెంట్ మీద ఎంత ఫోకస్ పెడతావో అలాగే మెథడాలజీ మీద ఎంత ఫోకస్ పెడతావో అదే మాదిరిగా యాజ్ it ఈజ్గా మనం జీకే మీద, కరెంట్ అఫైర్స్ మీద కూడా పెట్టుకోవాలి. కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఆల్రెడీ గతంలో ఒక వీడియో చేశాను, అది చూడండి. ఇప్పుడు జీకేకి సంబంధించి మనం జాగ్రత్తగా గతంలో జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్స్ని పరిశీలన చేసినట్లయితే, సుదీర్ఘంగా జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్స్ని, ఎప్పటి నుంచో జరుగుతున్న డిఎస్సి ఎగ్జామ్స్ని, ఆ జీకే ప్రశ్నల సరళిని కనుక గమనించుకున్నట్లయితే మనం కొన్ని టాపిక్స్ని మనం ఎంపిక చేసుకోవచ్చు అనమాట. జీకేకి సంబంధించి సుమారుగా ఒక 30 టాపిక్స్ని బేస్ చేసుకుంటూ ఆ యొక్క ప్రశ్నలు అడుగుతున్నట్టుగా మనకి తెలుస్తుంది. అవి ఏమిటంటే, ఒకటి ఐక్యరాజ్యకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు, అలాగే అవార్డులకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడుగుతున్నాడు, అలాగే కరెన్సీలు, రాజధానులు మరియు దేశాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడుగుతున్నాడు, క్రీడా సమాచారానికి సంబంధించినటువంటి ప్రశ్నలు వస్తూ ఉన్నాయి, అలాగే వస్తువులు మరియు కనుగొన్నవారు ఎవరు దేని కనుగొన్నారు అనే దాని మీద కూడా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి, అలాగే పుస్తకాలు మరియు రచయితలు, అంటే ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి పుస్తకాలతో పాటుగా ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి పుస్తకాలు ఎలా కరెంట్ అఫైర్స్లో మీరు చూసుకుంటారు కాబట్టి ఇలా ఓవరాల్గా మీరు అవి చూసుకోవాలి. అలాగే క్రీడలు, వేదికలు ఏది ఎక్కడ జరుగుతున్నది, ఇప్పుడు ఒలింపిక్స్ క్రీడలకు సంబంధించినటువంటి ప్రశ్నలు కానీ, అలాగే ఇతరత్ర క్రీడలకు సంబంధించినటువంటి ప్రశ్నలు కానీ, అలాగే ఏ వేదిక ఎక్కడ జరుగుతున్నాయి ఈ క్రీడలు అనేటువంటి ప్రశ్నలు కూడా అడుగుతున్నాడు. అలాగే రాష్ట్రాల యొక్క సమాచారం మన దగ్గర ఉండడం అనేటువంటిది చాలా అవసరం. అంటే విస్తృతంగా అక్కర్లేదు కానీ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి రాష్ట్రానికి సంబంధించి సమాచారం మీద ప్రశ్నలు అడుగుతున్నాడు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాష్ట్ర సమాచారం కూడా మీ దగ్గర ఉండాలి. అలాగే సైన్స్ అధ్యయన శాస్త్రాలు, వివిధ అధ్యయనాలు ఏంటి, అదేమిటి ఇదేంటి అని అడుగుతూ ఉంటాడు, అది కూడా మీరు చూసుకోవాలి. అబ్రివేషన్స్ మీద ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అలాగే తేదీలు, వాటి యొక్క ప్రాముఖ్యత మీద ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అలాగే కమిటీలు మరియు కమిషన్ల మీద ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. నినాదాల మీద ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. పితామహులకు సంబంధించినటువంటి ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అలాగే వ్యక్తులు వారి యొక్క బిరుదుల మీద, వన్యప్రాణుల అభయారణ్యాల మీద, అలాగే సంప్రదాయ నృత్యాలు, కళాకారులు ఇలాంటి అంశాల మీద, దాంతోపాటుగా మన యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీలో జ్ఞానేంద్రియాల మీద, ఇతరత్ర జనరల్ సైన్స్ మీద, అలాగే ప్రపంచంలో, భారతదేశంలో, రాష్ట్రంలో పెద్దవి, చిన్నవి, మొదట చివర, అలాగే ఎక్కువ తక్కువ ఇలాంటి అంశాల మీద ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అలాగే వివిధ పరిశోధన కేంద్రాల మీదుగా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. వివిధ విప్లవాలు, మన గ్రీన్ రెవల్యూషన్ అని ఇతరత్ర ఉన్నాయి కదా మనకి, అలాంటి వైట్ రెవల్యూషన్ అని ఇలాంటి అంశాల మీద ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అలాగే యునెస్కో గుర్తించినటువంటి వివిధ సాంస్కృతిక స్థలాల మీద, భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాల మీద, గవర్నర్ జనరల్స్ మీద, వైస్రాయల మీద, అలాగే జనరల్ సైన్స్, సోషల్ స్టడీస్ అంశాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాల మీద జీకేలో మనకి ప్రశ్నలు అడుగుతున్నాడు. భారతదేశ చరిత్ర ఇవన్నీ చూసుకుంటే, ఇండియన్ జాగ్రఫీ అన్నీ వస్తాయి, సోషల్ స్టడీస్లు అంటే అన్నీ వస్తాయి, సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఇతరత్ర. అంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి జీకే exams, అంటే మన డిఎస్సిలో జీకే exams బిట్స్ అనమాట. అంటే ఇక్కడ ఈ సమయంలో మీరు మనకి దాదాపుగా 30 రోజుల సమయం ఉంది కాబట్టి 30 రోజుల సమయంలో ఒక్కొక్క టాపిక్ని మీరు తీసుకోవటం, చదవటం, దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ మన యొక్క మురళీధర్ క్లాసురూం యాప్లో ఆల్రెడీ exams అంటే సుమారుగా ఒక 2500 బిట్స్తో మేము పొందుపరచడం జరిగింది. కావాలంటే ఆ యొక్క exams మీరు పర్చేజ్ చేసుకోండి. అది జస్ట్ 240 రూపాయలకి ఆ కోర్స్ మేము అందిస్తున్నాం విద్యార్థులారా. సో ఇలాగ ప్రతి టాపిక్ని మీరు చదవటం, బిట్స్ని ప్రాక్టీస్ చేయటం. ఇప్పుడు అవార్డుకు సంబంధించినటువంటి బిట్స్ మనకు ఉంటాయి, అవార్డులు చదువుతారు చక్కగా, మీరు అందులో ఉన్నటువంటి బిట్స్ని ప్రాక్టీస్ చేస్తారు. అలాగే కరెన్సీలు, అలాగే క్రీడలు, ప్రతి అంశం మీద కూడా ఈ ప్రశ్నలు కనుక ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ మనం జీకేకి సంబంధించి ఇప్పుడు ఉన్నటువంటి ఈ 30 రోజులు ఏ పుస్తకం చదివితే బాగుంటుంది. మీకు కనుక English మీడియం కనుక బాగా వచ్చుంటే లూసెంట్ తీసుకోండి, లూసెంట్ జీకే బుక్ అది స్టాండర్డ్గా ఉంటుంది. అలాగే మనోరమ, కరెంట్ అఫైర్కి సంబంధించిన మనోరమ, ఇవన్నీ English మీడియం బాగా వచ్చుంటే సరే, English మీడియం మా వల్ల కాదు సార్, మేము తెలుగు మీడియం అనుకుంటే ఖచ్చితంగా హైటెక్ విజయ రహస్యం పుస్తకాన్ని మీరు ఫాలోఅప్ చేసుకోండి. కంప్లీట్గా కొంచెం పెద్దగానే ఉంటుంది కానీ పుస్తకం. మీరు ఏం చేయాలంటే ఈ 30 రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి టాపిక్స్ని అందులో చూసి చదివేసుకుంటే మీకు ఖచ్చితంగా ఏదో కొన్ని ప్రశ్నలు రేపు మనకి డిఎస్సి ఎగ్జామ్స్లో పడిపోతాయి విద్యార్థులారు. ఆ పుస్తకంలో చదువుకోవడం లేదు ఇంకొక పుస్తకంలో చదువుకోవడం, నేను పెట్టేటువంటి ఈ ఎగ్జామ్ సిరీస్లో కనుక మీరు తీసుకున్నట్లయితే, కోర్స్ కనుక తీసుకున్నట్లయితే అందులో ప్రాక్టీస్ బిట్స్ సుమారు 2500 బిట్స్ని మీరు ప్రాక్టీస్ చేసే వారు అవుతారు. ప్రతి కాన్సెప్ట్ మీద మనకు అక్కడ ప్రశ్నలు పొందుపరచడం జరిగింది విద్యార్థులారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ 30 రోజుల సమయం మీరు కంటెంట్కి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, మెథడాలజీకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అదే మాదిరిగా ఇక్కడ కూడా ఈ జీకే కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను విద్యార్థులారా. సో ఏదో ఒక పుస్తకం తీసుకోండి, హైటెక్ విజయ రహస్యం తీసుకోండి, లేకపోతే ఇంకోటి తీసుకోండి, ఏదో ఒకటి తీసుకోండి. ఎందుకంటే మనకు సమయం లేదు కాబట్టి 2-3 పుస్తకాలు చదవమని చెప్తూ ఉంటాను యాక్చువల్గా నేను. కానీ ఇప్పుడు అంత సమయం లేదు. ఏదో ఒక బుక్ తీసుకుని ఆ పుస్తకాన్ని మీరు 30 రోజులకి డివైడ్ చేసుకుని టాపిక్స్ పక్కన పెట్టుకుని చదివేయండి అంతే. చదివేయటం, ప్రాక్టీస్ చేయడం, చదవటం, ప్రాక్టీస్ చేయడం. తద్వారా ఏమవుతుందంటే మీ యొక్క అభ్యసనం అనేటువంటిది, జ్ఞాపక శక్తి అనేటువంటిది పెరుగుతుంది, బాగా గుర్తుంటుంది అనమాట. రేపు అన్ననాడు బిట్ వచ్చిన టక్కన మనం చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది విద్యార్థులు. జీకేకి సంబంధించినటువంటి చదవలసినటువంటి టాపిక్స్ ఏంటో మీరు తెలుసుకున్నారు.
అలాగే చదవలసినటువంటి పుస్తకం ఏంటో కూడా మీరు తెలుసుకున్నారు. దాంతోపాటుగా మీరు చేయవలసింది ఏంటంటే మురళీధర్ క్లాసురూం యాప్ని డౌన్లోడ్ చేసుకుని డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్నటువంటి ఈ online exam series GK and current అఫైర్కి సంబంధించి కూడా మీరు పర్చేజ్ చేసుకోండి విద్యార్థులు. 240 రూపాయలకి అది మేము అందిస్తున్నాం. సుమారు అందులో 2500 పైగా ప్రశ్నలు పొందుపరిచాం. ప్రతి టాపిక్ మీరు అక్కడ ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు అవార్డుల టాపిక్ చదివారనుకో, అవార్డుల టాపిక్ సంబంధించి అక్కడ ఉన్నటువంటి పేపర్ ఓపెన్ చేసుకోవడం, ఆ బిట్స్ని ప్రాక్టీస్ చేయడం, తద్వారా ఎంత చదివామో, మనం ఎలా స్కోర్ చేయగలుగుతున్నాం, బిట్ యొక్క ప్యాటర్న్ ఏంటి అనేటువంటిది మీరు గ్రహించుకోగలుగుతారు. ఈ తక్కువ సమయంలో వృధా చేయకుండా ప్రతి నిమిషాన్ని కూడా బాగా ఉపయోగించుకుని మంచిగా ఎగ్జామ్ రాయాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.